సంఘంలో శనివారం ఇద్దరు మంత్రులు, ఎంపీ పర్యటించనున్నారు. సంఘంలోని పిఏసిఎస్ భవనాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించనున్నారు. మంత్రుల పర్యటనకు సంబంధించి ఏర్పాట్లను మంత్రి కార్యాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు, అధికారులు పరిశీలించారు. సభా వేదిక ఏర్పాటుపై అధికారులతో చర్చించారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిఎసిఎస్ భవనాన్ని ప్రారంభిస్తారని తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించి రైతులతో ముఖాముఖి నిర్వహిస్తారని తెలిపారు. అనంతరం కొరిమెల్ల సమీపంలో ఉన్న రైస్ మిల్లును పరిశీలిస్తారని పేర్కొన్నారు.
రేపు మన మండల కేంద్రం సంగం గ్రామానికి సంఘం సొసైటీ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం భవనం ప్రారంభించడానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారు, అదేవిధంగా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్యంగా రేపు సంఘం గ్రామానికి ఇచ్చేసి సంఘంలో మొదటిగా సంఘం సొసైటీ భవనాలు ప్రారంభోత్సవం జరుగుతుంది, శిలాఫలకం ఓపెన్ జరుగుతుంది. తర్వాత పిఎస్సిఎస్లోని వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రివర్యులు పరిశీలిస్తారు. తరువాత రైతులతో ముఖాముఖి, రైతుల వాళ్ళ సాధక బాధకాల గురించి మంత్రులతో తెలియజేసుకునే ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది. తర్వాత 10:30కి సంఘం కలిగిరి రోడ్లోని రైస్ మిల్లుకి మంత్రి గారు ప్రాంగణ పరిశీలించి అక్కడ వాళ్ళ భూసేక అక్కడ మన సేకరణ ధాన్య సరువుగా వాళ్ళకి స్పెషాలిటీ ఉందా లేదా అక్కడ మిల్లు కూడా పరిశీలన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం రేపు మండలంలోని ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ముఖ్య నాయకులు అందరూ కార్యకర్తలు పాల్గొని, అదేవిధంగా మండలం రైతులందరూ కూడా వచ్చి వారి సాధక బాధకాలను కూడా వారు పండించే వరి ధాన్యాలు కానీ, వాళ్ళు పండించే ఇంకేమైనా ఇతర పంటలను కానీ మంత్రులతో ముఖాముఖిగా ఇష్టాగోష్ఠి జరుగుతుంది. కాబట్టి మండలం రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసుగా కోరుతున్నాం.